పురోహితుడైన గర్గాచార్యులను పిలిపించి శాస్త్రోక్తంగా రామకృష్ణులకు ఉపనయనం చేయించాడు వసుదేవుడు. మహానుభావులైన రామకృష్ణులు నిజానికి గురువు వద్ద విద్య నేర్చుకోవాల్సిన పని లేదు. అయినా వారు లోకాచారాన్ని పాటించారు. సాందీపుడనే విద్వాంసుడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్నారు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత గురుదక్షిణ సమర్పించే సమయం వచ్చింది. చనిపోయిన తన కుమారుని తెచ్చి ఇవ్వమని అడిగాడు సాందీపుడు. అలాగేనన్నారు రామకృష్ణులు. సాందీపుడు కుమారుడు సముద్ర స్నానానికి వెళ్ళి ప్రభాస తీర్థం వద్ద స్నానం చేస్తూ నీళ్ళల్లో మునిగిపోయాడు. పంచజనుడనే దానవుడు మృంగాడు ఆ బాలుణ్ణి. రామకృష్ణులు అక్కడికి వెళ్ళి నీళ్ళల్లో మునిగి లోపల దాగి ఉన్న పంచజనుని చంపి వాడి పొట్టలో వెతకగా గురుపుత్రుడు కనిపించలేదు. అప్పుడు వారు యమలోకానికి వెళ్ళగా యముడు సాందీపుడు కుమారుని బ్రతికించి రామకృష్ణులకు అప్పగించాడు. పిమ్మట వారు గురుపుత్రుని తెచ్చి సాందీపుడు గురుదక్షిణగా సమర్పించి గురువర్యుల రుణం తీర్చుకున్నారు. దానవుడు పాంచజన్యుని చంపినప్పుడు అతని దేహంతో పాటు పుట్టిన శంఖాన్ని తీసుకున్నాడు కృష్ణుడు. అదే కృష్ణుడి దివ్య శంఖం పాంచజన్యం.